అందరికీ నమస్కారం. సంజీవిని ప్రకృతి ఆశ్రమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ అంటే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ అవుతున్నాయి కదా. అందులో భాగంగా ఈ కొత్త సంవత్సరం నుంచి సంజీవిని సేవలు మరింతగా విస్తరించబడుతున్నాయి. ఇంతవరకు మనకు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న ఆశ్రమంలో మాత్రమే వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు ట్రీట్మెంట్స్ ఉండేవి. ఈ నూతన సంవత్సర సందర్భంగా హైదరాబాద్ నడిబొడ్డున హిమాయత్ నగర్ లో ట్రీట్మెంట్ సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. రకరకాల ఆరోగ్య సమస్యలకు అక్కడ అవుట్ పేషెంట్ లాగా ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం లభిస్తుంది. హిమాయత్ నగర్ లో ఉండేటువంటి ఈ సెక్షన్ ప్రత్యేకత ఏమిటంటే డాక్టర్ మధుబాబు గారు స్వయంగా ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. వచ్చిన పేషెంట్ తో మాట్లాడి కన్సల్టేషన్, డైట్ చార్ట్ ప్లాన్ వేసి ఇస్తారు. అలాగే స్వయంగా యోగా, ప్రాణాయామం నేర్పిస్తారు. వాళ్లకు ఉన్నటువంటి సమస్యను బట్టి massage, panchakarma, physiotherapy, acupuncture, acupressure లాంటి ట్రీట్మెంట్స్ దగ్గరుండి ఇప్పిస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది డాక్టర్ మధుబాబు గారి పర్సనల్ క్లినిక్ లాగా ఈ అవుట్లెట్ పనిచేయబోతుంది. ప్రతిరోజు ఈ అవకాశం ఉండదు. వారానికి ఒక్కరోజు మాత్రమే ఈ సౌకర్యం ఉంటుంది. రోజుకు కేవలం ఐదు మందికి మాత్రమే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఒక్కొక్కరికి మూడు గంటల టైం పడుతుంది కదా. సో ఆ విధంగా రోజుకి ఐదుగురికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ మందికి ఇవ్వరు. ఈ కేసులు ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసి దాంట్లో అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి తగ్గించగలిగేటువంటి పేషెంట్లను మాత్రమే డాక్టర్ గారు సెలెక్ట్ చేసుకుంటారు. అందరికీ ఇవ్వడం జరగదు. ఏ కేసులో అయితే ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుందో ఆ కేసులను డాక్టర్ గారు సెలెక్ట్ చేసుకుంటారు. ఆ కేసులు మాత్రమే ఆ రోజు రావాల్సి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా డాక్టర్ గారు స్వయంగా ఉండే ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. మొయినాబాద్ లో ఉండే సంజీవిని ఆశ్రమంలో చేరడానికి అవకాశం లేని వాళ్ళు, ఇన్ పేషెంట్ గా ఉండలేని వాళ్ళు, అంత దూరం రాలేని వాళ్ళు, వీళ్ళందరి నుండి ఎంతో కాలంగా సిటీలో అవుట్లెట్ కోసం రిక్వెస్ట్లు వస్తున్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకుని ఈ ఫెసిలిటీ హిమాయత్ నగర్ లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఇది ఉచితం కాదు, దీనికి ఛార్జ్ ఉంటుంది. రోజుకి కేవలం ఐదు మంది మాత్రమే చూస్తారు అంటే ఇక ఊహించుకోండి ఎంత కేర్ ఉంటుందో, ఎంత టైం కేటాయిస్తారో, ప్రాబ్లమ్ ని ఎంత క్షుణ్ణంగా పరిశీలించి దాని ప్రకారం ట్రీట్మెంట్లు ఇవ్వడం జరుగుతుందంటే మీరే అర్థం చేసుకోండి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ప్రొద్దున్న పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. నమస్తే.